SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్. మండుటెండల్లో ప్రచారం, ఆహ్లాదకరమైన వాతావరణంలో పోలింగ్. ఇదే మా గెలుపుకు శుభసూచకం. ఇక వివరాల్లోకి వెళితే, నియోజకవర్గ కూటమి MLA అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు స్థానిక నార్త్ స్కూల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. కూటమి MLA అభ్యర్థి సురేంద్రబాబు మాట్లాడుతూ ప్రజలందరూ ప్రశాంత వాతావరణంలో వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. గత 5 నెలలుగా సూర్యభగవానుడు తెలుగు రాష్ట్రాలపై పడి తన విశ్వరూపం చూపిస్తుండగా, నిన్న రాత్రి నుంచి వరుణదేవుడు కరుణించడంతో ఈరోజు వాతావరణం చల్లబడి ఆహ్లాదకరంగా తయారైంది. ఇదే శుభ సంకేతంగా భావించి ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా సురేంద్రబాబు నియోజకవర్గ ప్రజలను కోరాడు.
ఓటు హక్కు వినియోగించడం జరిగింది. అందరికీ నమస్కారం. ప్రజలందరూ కూడా వారు ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యంలో అతి అతి ముఖ్యమైన అంశం ఇది. మనకు పార్లమెంట్కి, అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వాతావరణం కూడా భగవంతుని దయ వలన ఈరోజు చాలా నెలల తర్వాత, కనీసం ఒక 4 నెలలు, 5 నెలలు, 7 నెలల తర్వాత ఈరోజు మంచి వర్షం పడి ప్రజలకు కూడా శుభసూచకంగా మంచి చల్లటి వాతావరణంలో ఎన్నికలు జరగబోతున్నాయి మన కళ్యాణదుర్గ ప్రాంతంలో. వారందరూ కూడా వచ్చి ఓటు హక్కు వినియోగించాల్సిందిగా కోరుతున్నాను.